చూసినావా ఓవర్ యాక్షను?
హరి ఓం స్వామియే శరణమయ్యప్ప.
వీళ్ళకైనా భక్తి ఉండేదా? మనకు లేదా? వీళ్ళకే పెద్ద భక్తి ఉన్నట్టు ఫీలింగు.
గుళ్ళు గోపురాలు సందర్శించడం అయ్యప్ప మాలలో నియమం స్వామి.
అయితే మాల తీసేసిందే మళ్ళీ ఏదో పనులే చేస్తారా?
వాళ్ళు నియమాలు సరిగ్గా పాటించిన వాళ్ళు స్వామి.
ఏంది ఫస్ట్ నుంచి నియమాలు నియమాలు అంటున్నావు? ఏంది ఆ నియమాలు?
మాల ధరించిన ప్రతి వ్యక్తి నాలుగు విషయాల్లో శుభ్రతను పాటిస్తాడు. శరీరం, ఆలోచనలు, ఆహారం, వాక్కు. శరీర శుభ్రత కోసం రెండు పూట్ల చన్నీళ్ళతో తలస్నానం చేస్తారు. చెడు ఆలోచనలు అస్సలు మనసులోకి రానివ్వరు. ఎవరిని చూసినా అయ్యప్పనే సంబోధిస్తారు. వాళ్ళలో కూడా అయ్యప్పనే చూస్తారు. ఇక ఆహారం విషయంకి వస్తే సాత్విక ఆహారాన్ని మితంగా తీసుకుంటారు. ఆ తరువాత వాక్కు. ఒకే ఒక తప్పుడు మాట కూడా వాళ్ళ నోటి నుంచి రాదు. దీంతోపాటు కటిక నేల మీద పడక. ఈ నియమాన్ని నలభై ఎనిమిది రోజులు దీక్షలు పాటించిన తర్వాత వీటిని అలవాటుగా చేసుకోవాలనేదే అయ్యప్ప దీక్ష అంతరార్థం. దీన్ని అర్థం చేసుకోలేని వాళ్ళు మళ్ళీ తప్పుడు దారిలోకి వెళ్ళిపోతున్నారు. ఒకవేళ దీక్షలో నేర్చుకున్న విషయాల్ని జీవితాంతం పాటించగలిగితే అయ్యప్ప వాళ్ళ జీవితాన్నే మార్చేస్తాడు.